పెట్టుబడిదారుల కోసం కార్మిక చట్టాలను కుదిస్తూ కేంద్ర ప్రభుత్వం కార్మికులను కట్టు బానిసలుగా మార్చే ప్రయత్నం చేస్తుందని కార్మిక సంఘాల నాయకులు ఆరోపించారు. జీడీకే టూ ఇంగ్లాండ్లో సోమవారం సిఐటియు, హెచ్ఎంఎస్, ఐఎఫ్టియు, టీఎస్యుఎస్ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో కార్మిక వ్యతిరేక చట్టాల పేపర్లు దగ్ధం చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిదిలో వేతనాల కోడ్ను, రెండు వేల ఇరవైలో ఐఆర్ కోడ్, ఓఏహెచ్ కోడ్, సామాజిక భద్రత కోడ్, మొత్తం నాలుగు లేబర్ కోడ్లను కేంద్ర బీజేపీ ప్రభుత్వం పార్లమెంటులో ఆమోదించిందని, అంతకు ముందున్న ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసి వాటి స్థానంలో ఈ నాలుగు లేబర్ కోడ్లను తెచ్చి బీజేపీ ప్రభుత్వం కార్మిక వర్గ హక్కులను స్వదేశీ విదేశీ పరిజ్ఞానంతో పెట్టుబడిదారులకు కట్టబెట్టిందన్నారు. కార్మిక వర్గానికి తీవ్రమైన నష్టం చేసిందని, పార్లమెంటులో ప్రజాస్వామ్య పద్ధతిలో చర్చలు జరపకుండా యాజమాన్యాల కొమ్ము కాసిందని ఆరోపించారు. గత నాలుగు సంవత్సరాలుగా ఈ లేబర్ కోడ్లు రద్దు చేయాలని రెండుసార్లు దేశవ్యాప్త సమ్మెలు, సమరశీల ఉద్యమాలు జరిగినప్పటికీ బీజేపీ ప్రభుత్వం లెక్క చేయలేదన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో పార్లమెంటు ఎన్నికల సందర్భంలోనూ వామపక్షాలు, ప్రతిపక్ష పార్టీలు దేశవ్యాప్తంగా ఈ లేబర్ కోడ్లను వ్యతిరేకించిన బీజేపీ కార్మిక వర్గానికి ద్రోహం చేయడానికే నిశ్చయించుకున్నదని తెలిపారు. దేశంలో ఇప్పటికే అనేక రాష్ట్రాల్లో ఈ లేబర్ కోడ్లకు సంబంధించిన రూల్స్ రూపొందించబడ్డాయని, కొన్ని రాష్ట్రాల్లో అమల్లోకి తెస్తున్నారని, ఈ పూర్వ రంగంలో కార్మిక వర్గ హక్కులకు ఉరితాళ్లుగా మారిన ఈ లేబర్ కోడ్లను దేశవ్యాప్తంగా కార్మిక వర్గం, రైతాంగం వ్యతిరేకిస్తూ సెప్టెంబర్ ఇరవై మూడున బ్లాక్ డే పాటించాలని కేంద్ర రాష్ట్ర కార్మిక సంఘాలు నిర్ణయించాయన్నారు. అందులో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో సింగరేణి పట్టణ పారిశ్రామిక కేంద్రాల్లో నిరసన కార్యక్రమాలు చేయాలని నిర్ణయించామని తెలిపారు. ప్రభుత్వ రంగాన్ని కోల్ ఇండియా, సింగరేణి కాపాడుకోవడానికి ముప్పై ఏళ్లలో కార్మిక వర్గం ఇరవై ఒక దేశవ్యాప్త సమ్మెలు నిర్వహించిందని, గడిచిన పదేళ్లలో కేంద్ర బీజేపీ ప్రభుత్వం ప్రభుత్వ రంగాన్ని కోల్ ఇండియా, సింగరేణిని కార్పొరేట్ శక్తులకు దారాదత్తం చేస్తున్నదని అన్నారు.
ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది ఢిల్లీలో. భారతదేశంలో ఉన్న అన్ని కార్మిక సంఘాలు ఎక్సెప్ట్ బిఎంఎస్ తప్ప అన్ని సంఘాలు బీజేపీ ఈ రోజు బిల్లు పాస్ చేసిన రోజు నల్ల నల్ల రోజుగా బ్లాక్ డేగా ప్రకటించడం జరిగింది. కార్మిక చట్టాలను కాలరాస్తూ కోర్టు తీసుకొచ్చి కార్మిక సంఘాలు లేకుండా చేయడానికే కుట్రలో భాగంగా ప్రైవేటీకరణ చేయడానికే నాంది పోయడానికి ప్రైవేట్ వాళ్ళు వస్తే ఈ చట్టాలు నడవై చట్టాలతో నడపలేరు కనుక ఈ చట్టాలు తీసేస్తేనే ప్రైవేట్ వాళ్ళు వస్తారు. ఆ కుట్రలో భాగంగానే కేంద్ర ప్రభుత్వం ఆ బిల్లు తీసుకురావడం జరిగింది. ఆ బిల్లును తీసుకొచ్చిన రోజు కనుక ఈ రోజు ఆ బిల్లును తగలబెట్టి నిరసన బ్లాక్ డేగా ప్రకటించాలని కేంద్ర కార్మిక సంఘాల, రైతు సంఘాల అందరి ఆదేశం. దాని ప్రకారంగానే ఇవాళ ఆ బిల్లును మనం తగలబెడుతున్నాం. మళ్ళీ దేశవ్యాప్తంగా నవంబర్ ఇరవై ఆరో తారీఖు నాడు దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున నిరసన జరుగుతుంది. అందుకే కార్మికులు, కార్మిక మిత్రులందరూ కూడా నిరసనకు సిద్ధం కావాలి. సిద్ధం కావడానికి ప్రిపరేషన్ మీటింగ్స్, ఇటువంటి మీటింగ్స్ జరుగుతున్నాయి. కనుక ప్రతి ఒక్క కార్మికుడు మన హక్కులు కాలరాయబడుతున్నాయి. ఎనిమిది గంటలు కాదు పన్నెండు గంటలు పనిచేసినా అడిగేటోడు ఉండడు. అటువంటి చట్టాలు తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తారు. అది రూల్ తీసుకురావడానికి ప్రయత్నం, చట్టం వచ్చింది, రూల్ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు. రూల్ రాకముందే దీన్ని వ్యతిరేకించాలని నిర్ణయం తీసుకున్నాం. అందులో భాగంగానే ఇవాళ బ్లాక్ డేగా ప్రకటిస్తున్నాం.
కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలపై అన్ని కార్మిక సంఘాల ఆధ్వర్యంలో బ్లాక్ డే నిర్వహించడం జరుగుతూ ఉంది. సింగరేణి కార్మికులుగా ఏదైతే మా తెలంగాణలో ఉన్న బొగ్గు బ్లాకులన్నీ కూడా సింగరేణి కార్మికులకు, సింగరేణి సంస్థకే చెల్లించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికే శ్రావణపల్లి బొగ్గు గని మీద అనేక పోరాటాలు చేసినప్పటికీ ఇప్పటికి నిమ్మకు నీరెత్తనట్లు కూడా ఈ బీజేపీ ప్రభుత్వం వ్యవహరిస్తా ఉన్నది. ఈ బొగ్గు గనుల ప్రైవేటీకరణే కాదు, అలాగే కార్మిక చట్టాలను కూడా దాదాపు ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను నాలుగు లేబర్ కోడ్లుగా మార్చి యజమానులకు బానిసలుగా చేసే ప్రయత్నం ఈరోజు మూడోసారి అధికారంలో వచ్చిన బీజేపీ ప్రభుత్వం చేస్తున్నది. కాబట్టే అన్ని కార్మిక సంఘాలు ఈ రోజు బ్లాక్ డేగా నిర్వహిస్తా ఉన్నాయి. ఖబర్దార్ మోడీ, ఇప్పటికైనా కార్మిక వ్యతిరేక చర్యలను మానుకొని కార్మిక అనుకూలమైన విధానాలు తీసుకొచ్చి మా బొగ్గు గనులను ప్రైవేటీకరణ చేయకుండా మా సింగరేణి సంస్థకి అప్ప అప్పచెప్పేంత వరకు పోరాడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
నరేంద్ర మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలపైన ఈ రోజు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కార్మిక సంఘాలు బ్లాక్ డే పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపులో భాగంగా ఈ రోజు ట్వింక్ లైన్, గోదావరిఖని ట్వింక్ లైన్ లో నిరసన కార్యక్రమాన్ని బ్లాక్ డేను ప్రకటించి కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది జరుగుతా ఉంది. ఇవాళ నరేంద్ర మోడీ అనుసరిస్తున్నటువంటి మరి ఏదైతే ఇరవై తొమ్మిది చట్టాలను, కార్మిక చట్టాలను నాలుగు కోట్లుగా తీసుకురావడం అనేది సిగ్గుసేటుగా ఉంది. ఇవాళ కార్మికులను కట్టు బానిసలుగా చేసే ఒక విధానాన్ని నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకురావడం జరుగుతా ఉంది. ఇవాళ ఎన్నో పోరాటాలు, త్యాగాలు చేసినటువంటి కార్మిక వర్గం ఇవాళ సాధించుకున్నటువంటి ఆ ఇరవై తొమ్మిది చట్టాలను నాలుగు కోట్లుగా మార్చడం, మరి దాన్ని విరమించుకోవాలని చెప్పి, అదేవిధంగా బొగ్గు బ్లాక్ల ప్రైవేటీకరణ, మరి బొగ్గు బ్లాక్ల వేలంపాటను కూడా రద్దు చేయాలని చెప్పి, సింగరేణిలో ఉన్నటువంటి బ్లాక్లన్నింటినీ కూడా సింగరేణికే కేటాయించాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ దేశవ్యాప్తంగా కార్మిక వర్గం రోడ్ల మీదకి వచ్చి నిరసన తెలిపితే నరేంద్ర మోడీ ప్రభుత్వానికి చీమగుట్టినట్టు కూడా లేదు. కాబట్టి ఖబర్దార్ నరేంద్ర మోడీ, ఇవాళ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం కన్నెర్ర చేస్తే నీ నీ సీటు కదులుతుందని చెప్పి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో హెచ్ఎంఎస్ రియాజ్ అహ్మద్, జక్కుల నారాయణ, రామచందర్, సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు Mendi Srinivas, P Srinivasarao, Vangala Ramulu, A Shankaranna, P Sammaiah, Kumar, Bhimanayak, I F T U E Naresh, Edunuri Ramakrishna Prasad, T S U S Shekhar, Rayaposam తదితరులు పాల్గొన్నారు.